డాడీ పని మీద బయటికి వెళ్తే చాలండి, ఇంగోండి ఇదే
లైట్లు వేయలేదా?
లైట్లు వేస్తా.
మొన్న షూటింగ్ నుండి వచ్చిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేయలేదు. అంటే బెడ్షీట్లు ఊడవటం చూడటం అంతా చేసా, కానీ ఇక్కడ పోపులలో ఏమేమి సరుకులు ఉన్నాయో లేవో చూసుకొని మళ్ళీ డబ్బాలలో సరుకులు నింపుతున్నా. రెండు మూడు రోజులలో బయటకు వెళ్ళి డీమార్ట్కి వెళ్దాం అంటుంది కదా, డీమార్ట్కి వెళ్ళేసి సరుకులు తీసుకొని వద్దామని ఏమేమి ఉన్నాయా లేవా అని చూస్తున్నా. ఇంకా జలుబు దగ్గర తగ్గలేదు,
ఏమీ తగ్గలేదు కానీ సదరటం మాత్రం ఆగదనమాట.
మళ్ళీ క్లీన్ చేస్తున్నా వంటగదంతా.
హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వీడియోలో నేనే వంట చేయబోతున్నాను అనమాట. ఈరోజైతే ఆలూ కర్రీ చేయబోతున్నాను. కర్రీ ఫ్రై అంటే ఇప్పుడు మనం మూత పెట్టి చేస్తే అది కర్రీ అవుతుంది, మూత పెట్టకుండా చేస్తే అది ఫ్రై అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఆలు కర్రీ చేస్తున్నాను, ఫ్రై కాదు. సో ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాం. ఇది అందరికీ, నాకు ఒక్కదానికే కాదు కాబట్టి ఆయిల్ వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు ఎక్కువ క్వాంటిటీతోనే చేస్తున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలు, స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. ఆలు అయితే వేసేసుకున్నాను అనమాట, సిమ్లో పెట్టుకున్నాను. ఇలా అంతా నీట్గా అనేసుకుంటున్నా. ముక్కలు ఎగిరి మీద పడుతున్నాయి నేను వంట చేస్తుంటే. ఓకే, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం.
One spoon, two spoon, అన్నీ అంటే మొత్తానికి ము ఉప్పు పట్టాలి కదా, సో అందుకని కొంచెం వేస్తున్నాను. అన్ని ముక్కలు ఎగిరిపోతున్నాయి దీంట్లో చేయడం వల్ల, కానీ ఏం కాదులేండి, నీట్గానే ఉంది మా గ్యాస్ స్టవ్. మూ చి మూత పెట్టుకొని చేసుకోవడం వల్ల మనకి ఆలు అనేది లైక్ మెత్తగా కర్రీ కొంచెం కొంచెమైనా గ్రేవీ లాగా వచ్చి మనకి కలుపుకునే విధంగా ఉంటుంది. ఫ్రై అని అంటే ఇంకా ఆలు ఫ్రై తెలిసిందే, ఆలు ఫ్రై అంటే పక్కా చారు ఉండాలి కాబట్టి ఇప్పుడు ఆ చారు చేసే అంత లేదు నాకు, సో అందుకని నేను ఆలు కర్రీ చేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు పసుపు వేసుకుందాం. ఒక పావు పావు టీ స్పూన్. ఓకే, ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసేసుకొని మూత పెట్టుకొని కొంచెం ఉడకనిద్దాం. మనం సాల్ట్ త్రీ స్పూన్స్ వేసాం కాబట్టి కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేయాలి.
So one and half spoon కారానికి మూడు స్పూన్లు ఉప్పు వేసుకుందాం మనం. మూత పెట్టేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిద్దాం. ఒక్కసారి మూత తీసి అయితే చూద్దాము. సో కలుపుకుందాం. కొంచెం అలా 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 అడుగంటుంది, బట్ బాగుంటుంది. మనం చూసారు కదా, ముక్క ఇలా అంటే అలా తునిగిపోతుంది అనమాట. అంటే బాగా అయితే ఉడికింది. సో ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసేసుకొని పచ్చి ధనియాల పొడి స్టవ్ బంద్ చేసేస్తే ఆలూ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అంతే, కొంచెం అలా అలా ఇలా ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
సో కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా, ఇదనమాట. Thank you so much for watching. Stove off చేసేసుకుందాం.
మొత్తానికైతే మా కిచెన్ని నేనైతే ఈ విధంగా అయితే సదిరి పెట్టుకున్నాను అనమాట. మొత్తము పేపర్స్ అన్ని తీసి మళ్ళీ దులిపేసి మళ్ళీ పేపర్స్ వేసుకొని మళ్ళీ గిన్నెలు కూడా తడి క్లాత్తో తూడ్చేసుకొని ఈ విధంగా అయితే స సదిరి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంగో ఇలా సదురుకున్నా అనమాట. ఓకే అండి, బాయ్. యోధ అయితే ఆలుగడ్డ కూర చేసింది, అన్నం అయితే తింటున్నాం అనమాట. బాయ్ అండి. ఉన్న వరకు సదిరేసా అనమాట. మా కిచెన్లో సెల్ఫులు ఎక్కువ లేవు, నాకు సామాన్లు ఎక్కువగా ఉన్నవి, సెల్ఫులు తక్కువగా ఉన్నవి. అన్నీ అడ్జస్ట్ చేసి అన్నీ ఎక్కడికెక్కడికి కొన్ని కొన్ని అయితే సదురుకున్నాయి, ఇంకొన్ని అయితే బాక్స్లో పెట్టేసా అనమాట. డైలీ వీడియోలకి వాడుకోవడానికి, రెగ్యులర్గా వాడుకోవడానికి అయితే ఇక్కడ సదిరి పెట్టేసుకున్నా. ఇలా పెట్టేసుకున్న గాజు అన్నీ ఒకెళ్ళి అలానే ప్లాస్ ఏంటి స్టీల్ గంటెలు, స్టీల్ స్పూన్స్, చాక్స్, అలానే పొట్ట తీసేవి, అలానే చెక్క గంటలు అవన్నీ ఇలా సపరేట్గా పెట్టుకున్నా. ఇవేమో వంటకు వాడుకోవడానికి వాటర్ పోసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట.